నెక్స్ట్ జరిగినటువంటి ఎన్నికలు నాటికి హరేన్ పాండ్యకు అసలు టికెటే రాదు. నరేంద్ర మోడీ సూపర్ పవర్గా గుజరాత్లో ఉంటాడు భారతీయ జనతా పార్టీలో. హరేన్ పాండ్యకు అసలు టికెటే రాదు. హరేన్ పాండ్యా ఒకరోజు ఎప్పుడంటే అది రెండు వేల నాలుగు ఐదో సమ్ అప్పుడు సాధారణంగా వాకింగ్ పోతాడు. వాకింగ్ పోతే హరేన్ పాండ్యా పైన కాల్పులు జరుగుతాయి. కాల్పులు జరిగి అక్కడికక్కడే చనిపోతాడు ఆయన. అక్కడికక్కడే చనిపోయిన తర్వాత ఇది చాలా పెద్ద సంచలనం రేపుతుంది. ఇది నరేంద్ర మోడీ గ్రూప్ చేసినటువంటి హత్య అనేటువంటి ఆరోపణలు ఆ రోజు విపక్షాలు కూడా చేసినాయి. కేశుభాయ్ పటేల్ లాంటి వాళ్ళు కూడా అందరూ ఇదే అనుకున్నారు అప్పుడు. అయితే విషయం ఏంటంటే ఆ హత్య చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో హరేన్ పాండ్యాకు సంబంధించినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి నయీంకు తెలిసినటువంటి వ్యక్తిగా చర్చ జరిగింది. హరేన్ పాండ్యా హత్య కేసు విచారణలో నయీం పేరు ప్రస్తావనకు వచ్చింది. ఏది మనం చదువు మనం అనుకుంటున్నటువంటి నయీం పేరు.